చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మంచి గ్రేవీతో ఇలా చేస్తే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. తయారు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. ఇలా కలర్ రావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome back to BADULA'S kitchen and vlogs. ఈరోజు చేపల పులుసు మంచి టేస్ట్తో చిక్కగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టూ స్పూన్స్ ధనియా ఇవి తీసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నవే, మళ్ళీ కొద్దిగా ఫ్రై చేసుకున్నాం. హాఫ్ స్పూను మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర, చిక్కదనం కోసం రెండు స్పూన్ల ధనియాలు, సారీ నువ్వులు. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుంటే మంచి అరోమా వస్తుంది, వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతులు వేగుతూనే చేదు ఉండవు, మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, ఒక్క స్పూను కొబ్బరి పొడి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు ఆనియన్ కట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా పులుపుకు ఎంత తింటారో చూసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోవాలి.
చేపల పులుసులో ఈ ఆనియన్ ముక్కలు వేయించి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. గ్రేవీ కూడా మంచిగా చిక్కబడుతుంది. టేస్ట్ మొత్తం ఈ ఆనియన్స్తో చాలా బాగా వస్తుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇలా. ఆనియన్ అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మూడు టమాటాలు కూడా కట్ చేసి ఫ్రై చేసుకుందాం. ఈ టమాటాలు కూడా మగ్గించుకుంటే సరే. టమాటా కూడా వేగిపోయింది. ఇది తీసి చల్లార్చుకుందాం. ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు వండుకుందాం. దానికి అదే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిపోయింది కదా, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే నేను ఇప్పుడు కొద్దిగానే వేస్తా. పులుసులో చాలా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను లాస్ట్లో ఫ్రై చేసుకున్న ఆయిల్ వేస్తా, అలా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆయిల్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. హాఫ్ స్పూన్ మెంతులు, మెంతులు తాలింపులో వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూన్. ఇలా జీలకర్ర మెంతులు మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది పులుసుకి. ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేగిపోయినాయి కదా, పసుపు వేసుకోవాలి వన్ స్పూన్. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఫ్రై అయిపోయింది కదా, ఆనియన్ టమాటా రెండు ఒక దగ్గర వేసుకొని మిక్సీ చేసుకున్నా నేను. ఆ పేస్ట్ వేసుకోవాలి.
ఇది కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించుకున్నవే కదా, ఇప్పుడు కొద్దిసేపు ఆయిల్లో వేయించుకుంటే ఇలా ఆయిల్ పైన వచ్చే వరకు వేయించుకోవాలి కొద్దిసేపు. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఫోర్ స్పూన్స్ వేస్తున్నా. కారం ఎక్కువ ఉంది ఇది. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది కూడా కారం ఉప్పు వేగిపోయింది. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ సరిపడా వేసుకున్నాం కదా, మనం ముందు మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ అయితే సరిపడా వేసుకున్నాం కదా, ఇప్పుడు పులుసుని బాగా మసలబెట్టుకోవాలి. చిక్కబడే వరకు మసలబెట్టుకోవాలి. మూత పెట్టుకొని మసలబెట్టుకోవాలి. మసలబెట్టుకుంటే దగ్గర దగ్గరకు అయిపోయింది. ఎంత ఉంటే సరిపోతుంది, లేకపోతే కర్రీలాగా అయిపోతుంది ఇంకా దగ్గర పెడితే. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం. సరిపోయింది కదా, ఇప్పుడు వేసేసుకుందాం. బాగా కడుక్కున్న ఫిష్ ముక్కలు వేసుకోవాలి.
కలర్ అయితే బాగుంది. ఫోన్లో కొంచెం కలర్ బాగా కనిపిస్తలేదు కానీ కలర్ సూపర్ వచ్చింది. ఇప్పుడు ఇది ఉడకబెట్టుకుందాం ఫిష్ ముక్కల్ని. ఇలా ఉడుకుతున్నప్పుడే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫిష్ ముక్కలు విరగకుండా కలుపుకోవాలి. ఫిష్ ముక్కలు అయితే బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఫిష్ ముక్కలు కదా, తొందరగానే ఉడికిపోతుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. లాస్ట్లో స్టవ్ ఆఫ్ వేసుకున్న తర్వాత ఆయిల్ లాస్ట్లో వేసుకుంటాను ఫిష్ ఫ్రై చేసుకున్న తర్వాత. చేపల పులుసులో ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆయిల్, డీప్ ఫ్రై చేసుకున్న ఫిష్ చూడండి, మంచి కలర్ వస్తుంది. ఇలా ఆయిల్ పైనకించి వేసుకుంటే పులుసు కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా వేసి. ఒకవేళ ఫిష్ ఫ్రై లే చేయని ఆయిల్ లేకపోతే నార్మల్ ఆయిల్ వేడి చేసి వేసుకుంటే సరిపోతుంది. పులుసు అప్పుడు సూపర్ టేస్ట్గా ఉంటుంది. చేప.